నేను మెయిల్ చెక్ చేసుకుని చెప్తాను.
ఎంత పద్ధతిగా ఉందిరా గంగ అంటే తనేనా?
అక్కడ చిన్న గౌన్ వేసుకున్న పెద్ద పాపే సార్ గంగ.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అదేట్రా టైలర్ పూర్తి కుటుంబం వేసుకొచ్చినట్టుంది. ఆడు బాగానే కుట్టుంటాడండి, ఈవిడే చింపేసుకుని ఉంటది.
కాబట్టి సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. కుర్రోళ్ళు కనపడితే చాలు.
ఏంటి పోలియో వచ్చిన కొండ ముచ్చులో నడుస్తున్నాడు?
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకే? నువ్వు వెళ్ళిపో అమ్మా.
తీసేరా, తీసేయ్.
ఏంటి సార్, మీది చాలా స్ట్రాంగ్ బాడీ అనుకున్నాను, ఇలా అయిపోయారేంటి?
కొన్ని కొన్ని చూడకూడని సంఘటనలు చూసి ఇలా అయిపోయాడు.
అంటే మీకు ఇప్పటివరకు వచ్చినటువంటి ఒక ఏదైతే క్రేజ్ ఉందో ఆ క్రేజ్కి ఇదే కారణం.
పెద్ద పెద్ద హీరోయిన్లు కత్రీనా కైఫ్, ప్రియాంక చోప్రా, దీపికా పదుకొణె, నయనతార, లేకపోతే శ్రేయ, లేకపోతే తమన్నా, వీళ్ళందరితో పోలిస్తే నేను అలాగే చూపిస్తున్నాను. మైట్ బి వాళ్ళ సైజులు తక్కువ, నాకు సైజ్ ఎక్కువ.
నిజమేనా పుల్లారావు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎవడాడు ఎవడాడు నా మ్యూజిక్ సిస్టమ్ మీద చెయ్యేస్తున్నాడు? ఎవడాడు?
రివైండ్, రివైండ్ చేయి.
ఆడవాడు ఆడవాడు మోపైన అరిట్లా.
ఇంకోసారి ఇంకోసారి.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
మీ కెరీర్లో బాగా మీకు ఉపయోగపడింది మీ మాటలా, లేదంటే మీ గ్లామరా, లేదంటే మీ బాడీనా?
నా బూబ్స్, నా బ్యాక్.
ఏంటి ఇది?